ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో శని శుక్ర గ్రహాల సంయోగము ఈ ఏడాది చివరి నుంచి మూడు రాసుల వారి జీవితమే మారబోతుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. ఈ ఏడాది చివరి నాటికి శని శుక్ర సంయోగం జరగబోతుంది. దీనివల్ల మూడు రాసుల వాళ్ళు విపరీతమైన లాభాలు పొందుతారు. కొత్త సంవత్సరం వీరికి సరికొత్తగా ఉండబోతుంది. జీవితంలో ఊహించని మార్పులు రాబోతున్నాయి. జ్యోతిష్ శాస్త్రంలో శుక్రుడిని అసురుల అధిపతిగా పిలుస్తారు. ప్రతి ఇరవై నాలుగు రోజులకు ఒకసారి తన రాశిని మార్చుకుంటాడు. ప్రస్తుతం కన్యారాశిలో సంచరిస్తున్నాడు. ఈ ఏడాది చివరి నాటికి శుక్రుడు శనికి చెందిన కుంభరాశిలోకి వెళతాడు. శుక్ర శని గ్రహాల కలయిక అన్ని రాశుల వారి జీవితాలను ప్రభావితం చేస్తుంది. డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున శుక్రుడు రాత్రి పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. శనిదేవుడు ఇప్పటికే ఈ రాశిలో ఉన్నాడు. ఈ విధంగా డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో కుంభరాశిలో శుక్రుడు శని కలయిక ఉంటుంది. ఈ సంయోగము కొన్ని రాశుల వారికి ప్రయోజనం చేకూరుస్తుంది, మరి కొంతమందికి నష్టాలను ఇస్తుంది. శని శుక్ర సంయోగం వల్ల లాభపడే రాశులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. వృషభ రాశి. వృషభ రాశిలో పదవ ఇంట్లో శని శుక్ర సంయోగం జరగబోతుంది. అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. ఉద్యోగస్తులకు ఇది అనుకూలమైన కాలము. వ్యాపారస్తులు అధిక లాభాలు పొందే అవకాశం ఉంది. ధనలాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులు ప్రమోషన్లు పొందవచ్చు. ఉద్యోగం మారాలని ఆలోచించినట్లయితే ఇప్పుడు కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. ఆర్థిక పరిస్థితిలో మెరుగుదల ఉంటుంది. అకస్మాత్తుగా డబ్బు అందుతుంది. మీ పెండింగ్లో ఉన్న అన్ని పనులు పూర్తి చేయడానికి ఇది ఉత్తమ సమయము. ప్రభుత్వ పనిలో విజయం సాధిస్తారు. మకర రాశి. శనిదేవుడు మకర రాశి మొదటి రెండవ ఇంటికి అధిపతి. శని శుక్ర గ్రహాల సంయోగం కారణంగా మకర రాశి వారి జీవితంలో అపారమైన ప్రయోజనాలను పొందే అవకాశం ఉంది. కెరియర్లో తగిన అవకాశాలు లభించే సూచనలు ఉన్నాయి. కొత్త ఉద్యోగం కోసం చూస్తున్న వ్యక్తులు ఇప్పుడు తమకు నచ్చిన ఉద్యోగాన్ని పొందవచ్చు. అన్ని రకాల భౌతిక ఆనందాన్ని పొందుతారు.
ఆదాయ వనరులు కూడా పెరుగుతాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. వివిధ ఒప్పందాల నుండి డబ్బు చేతికి అందుతుంది. కుటుంబ సభ్యులతో విలువైన సమయాన్ని గడపడానికి అవకాశం లభిస్తుంది. ఇది మీ ప్రేమ జీవితానికి అనుకూలమైన సమయము. ఒంటరి వ్యక్తికి వివాహ ప్రతిపాదన రావచ్చు. వైవాహిక జీవితంలో జరుగుతున్న మీ సమస్యలన్నీ తీరిపోతాయి. తులారాశి. తులారాశిలోని ఐదవ ఇంటిలో శని శుక్ర సంయోగం జరుగుతుంది. విద్యార్థులు పరీక్షల్లో విజయం సాధిస్తారు. కళల రంగంలో చాలా బాగా పనిచేస్తారు. భవిష్యత్తులో కళ లేదా సృజనాత్మకత రంగము కెరియర్గా ఎంచుకుంటే రాణిస్తారు. పిల్లల వల్ల ఆనందంగా ఉంటారు. విదేశాల్లో అభ్యసించాలనుకునే విద్యార్థుల కోరికలు ఇప్పుడు నెరవేరుతాయి. దీర్ఘకాలంగా పెండింగులో ఉన్న పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. కృషికి తగిన ఫలితాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారులు కూడా భారీ లాభాలను పొందుతారు. ధనలాభం కలిగే అవకాశాలు ఉన్నాయి. పూర్వీకుల ఆస్తి నుండి ప్రయోజనాలను పొందవచ్చు. కొత్త వాహనం లేదా ఆస్తి మొదలైనవి కొనుగోలు చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.